Tollywood senior producer Allu Aravind ఊహించని విధంగా శుక్రవారం ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆఫీసులో ప్రత్యక్షమయ్యారు. రామకృష్ణ ఎలక్ట్రానిక్స్ బ్యాంక్ స్కామ్ కేసులో ఆయన్ను అధికారులు విచారించారు. దాదాపు మూడు గంటల పాటు అల్లు అరవింద్ను ప్రశ్నించారని తెలుస్తోంది. ఎప్పుడూ వివాదాలకు దూరంగా ఉండే గీతా ఆర్ట్స్ అధినేత ఉన్నట్టుండి ఈడీ ముందు హాజరు కావడం ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. రామకృష్ణ ఎలక్ట్రానిక్స్, రామకృష్ణ టెలిట్రానిక్స్ పేర్లతో ఏర్పాటు చేయబడిన రెండు సంస్థలు రెండు వేల పదిహేడులో యూనియన్ బ్యాంక్ నుంచి వంద కోట్ల రూపాయలు రుణాలు తీసుకున్నాయి. అయితే ఓపెన్ క్యాష్ క్రెడిట్ సౌకర్యాన్ని దుర్వినియోగం చేసి ఆ రుణాలను సొంత అవసరాలకు వాడుకున్నట్టు ఆరోపణలు ఉన్నాయి. ఈ మేరకు Union Bank of India case దాఖలు చేసింది. రామకృష్ణ ఎలక్ట్రానిక్స్ తో అల్లు అరవింద్ కి చెందిన కొన్ని సంస్థలకు ఆర్థిక లావాదేవీలు జరిగాయట. ఈ నేపథ్యంలో ఈడీ అధికారులు నిర్మాతకు నోటీసులు జారీ చేసి విచారణకు పిలిపించినట్లు తెలుస్తోంది. బ్యాంక్ స్కామ్ కేసులో రామకృష్ణ ఎలక్ట్రానిక్స్, రామకృష్ణ టెలిట్రానిక్స్ సంస్థల్లో డైరెక్టర్లు రాఘవేంద్ర, రవికుమార్తో పాటు మరికొందరిపై ఎఫ్ఐఆర్ నమోదైంది. హైదరాబాద్, కర్నూలు, ఢిల్లీలో ఈడీ అధికారులు సోదాలు నిర్వహించి పలు ఆస్తుల్ని సీజ్ చేశారు. ఈ వ్యవహారంలో మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి అల్లు అరవింద్ను విచారించారు. రెండు వేల పదిహేడు పంతొమ్మిది మధ్య జరిగిన కొన్ని లావాదేవీలపై ప్రశ్నించారని సమాచారం. ఇక వచ్చే వారం అధికారులు మరోసారి అరవింద్ను విచారించనున్నారు. ఈడీ విచారణకు హాజరవడంపై నిర్మాత అల్లు అరవింద్ ఇప్పుడు స్పందించారు. ఈడీ విచారణకు హాజరవడంపై నిర్మాత అల్లు అరవింద్ స్పందించారు. నేను రెండు వేల పదిహేడులో ఒక మైనర్ వాటాదారుడు పేరు మీదున్న ప్రాపర్టీ కొన్నాను. కొన్న తర్వాత అతనికి ఈడీ ప్రాబ్లం ఏదో వచ్చింది. అతను బ్యాంక్ లోన్ తీసుకొని కట్టలేదు. అతనికి ఈడీ ఎంక్వైరీ ఉంది. ఆ ఎంక్వైరీలో భాగంగా అక్కడ బుక్స్ ఆఫ్ అకౌంట్స్ లో నా పేరు ఉన్నప్పుడు నన్ను ఈడీ వచ్చి విచారణకు రమ్మని అడిగితే బాధ్యత గల సిటిజన్ గా వెళ్లాల్సి వచ్చింది. నేను వెళ్లి వివరణ ఇచ్చాను. దానికి సంబంధించిన అకౌంట్స్ అడిగారు. అంతే తప్ప ఇంకేమీ లేదు. దాన్ని మీడియాలో పెద్దగా చేసి చూపిస్తున్నారు అంటూ అల్లు అరవింద్ క్లారిటీ ఇచ్చారు.